నమస్తే friends, welcome to my channel. నేను మీ పద్మప్రియ. ఇవాల్టి వీడియోలో రోడ్ సైడ్ టిఫిన్ బండ్ల మీద చేసే పల్చడి టమాటా చట్నీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సాయంత్రం పూట బండ్ల మీద బజ్జీలకి అలాగే పునుగుల్లోకి ఇచ్చేది ఈ చట్నీనే. చాలా చాలా బాగుంటుంది కదా, పుల్ల పుల్లగా కారం కారంగా. వాటిల్లోనే కాదు, మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ, దోశ, వడల్లో కూడా ఇట్టే సెట్ అవుతుంది. నేను చెప్పినట్టు ఒకసారి ఈ చట్నీని ట్రై చేసి చూడండి. బయట బండ్ల మీద చేసే దానికంటే కూడా ఈ చట్నీనే టేస్ట్ బాగుంటుంది, నాది గ్యారంటీ. ప్రాసెస్ కూడా చాలా చాలా ఈజీ అండి, చూసి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే బాగా పండినవి ఒక 3 మీడియం సైజ్ టమాటాలను తీసుకోవాలి. టమాటాలు ఎంత పండువైతే ఈ చట్నీ అంత కమ్మగా ఉంటుంది. ఇవి వచ్చేసి పావు కిలో టమాటాలండి. ఇప్పుడు ఈ టమాటాలని ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. టమాటా ముక్కల్ని వేసుకున్నాక ఒక 6 పచ్చిమిర్చిలను కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం కరివేపాకు, 1 ఇంచు అల్లం ముక్క, అర టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ చింతపండుని కూడా కడిగి వేసుకోవాలి. టమాటాలు న్యాచురల్గానే పుల్లగా ఉంటాయి కాబట్టి మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ చూయించినంత వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోనే నేను ఇక్కడ చూయించినంత చిన్న బెల్లం ముక్కను వేసుకోవాలి. చిన్న బెల్లం ముక్క వేస్తే చట్నీ టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మరీ ఎక్కువగా వేస్తే తియ్యగా అయిపోతుంది. ఇవన్నీ వేసేసాక టమాటా ముక్కలు మునిగేలాగా నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాస్ వరకు నీళ్లు పడతాయండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి టమాటా ముక్కల్ని మంచిగా ఉడికించుకోవాలి. కనీసం ఒక 5-6 నిమిషాలు టైం పడుతుంది. టమాటా ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు బాగా మెత్తగా ఉడకాలన్నమాట. టమాటా ముక్కలు బాగా మెత్తగా ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. టమాటా ముక్కల మీద స్కిన్ అంతా సపరేట్ అయ్యి బాగా మెత్తగా ఉడికింది కదా. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిపోయాక ఈ ఉడికించుకున్న టమాటా, పచ్చిమిర్చి అన్నిటినీ మిక్సీ జార్లోకి వాటర్ రాకుండా సపరేట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 5-6 పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరని కాడలతో సహా వేసేయాలి. ఇందులోనే 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. జీలకర్రని నేను ఇక్కడ వీడియోలో చూపించడం మర్చిపోయానండి, కానీ గ్రైండ్ చేసేటప్పుడు వేశాను. మీరు మర్చిపోకుండా తప్పకుండా వేయండి. టమాటాలను సపరేట్గా తీసేశాక టమాటాలు ఉడికించుకున్న వాటర్ ఇలా మిగులుతాయి. వాటిని కాసేపు పక్కకుంచుకోవాలి. టమాటాలని మెత్తగా గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలి. మీకెంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకెళ్ళి టమాటాలు ఉడికించి మిగిలిన వాటర్లో పోసి కలుపుకోవాలి.
ఒకసారి మొత్తం కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ని చెక్ చేసుకుని అవసరమైతే వేసి కలుపుకోవచ్చు. చట్నీ చూసారా ఎంత బాగా వచ్చిందో, అచ్చం బయట అమ్మేలాగే ఉంది కదా. కన్సిస్టెన్సీ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇంతేనండి, టమాటా చట్నీ రెడీ. చూసారుగా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. బయట అమ్మేవాళ్ళు డైరెక్ట్గా ఇలాగే అమ్ముతారు, తాలింపు ఏమి వేయరు. నిజం చెప్పాలంటే తాలింపు వేస్తే చట్నీ టేస్ట్ అంతా మారిపోతుంది. డైరెక్ట్గా ఇలాగే చాలా చాలా బాగుంటుంది. తాలింపు ఇష్టపడే వారి కోసం తాలింపు వేసి చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ పెట్టుకుని 1.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడి కాగానే ఒక అర టీ స్పూన్ అన్ని కలిపిన పోపు దినుసుల్ని వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చిని మధ్యకు తుంచి వేసుకుని తాలింపును మంచిగా వేగనివ్వాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకుని వేసుకుని చిటపటలాడనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపును తీసుకెళ్ళి చట్నీలో వేసి కలుపుకోవడమే. అంతేనండి, పుల్ల పుల్లగా కారం కారంగా పల్చటి టమాటా చట్నీ రెడీ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.